ఏంటి వీడియో ఓపెన్ చేయగానే అన్నం గిన్నె ముందు పెట్టుకొని ఉంది అని చూస్తున్నారా? అవునండి, ఈరోజు వచ్చేసి వీడియో bagara rice అండ్ కాజుతో chicken curry అనేది చేశానండి. గ్రేవీ మాత్రం సూపర్గా వచ్చేసింది. రైస్ కూడా పొడిపొడిలాడుతూ చాలా టేస్టీగా వచ్చింది. ఇక లేట్ చేయకుండా ఆ ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు మన వీడియో ప్రాసెస్లోకి వచ్చినట్టయితే ముందుగా ఒక మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్, అలాగే ఒక టమాటా, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు జీడిపప్పులు, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేగితే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక అర కేజీ చికెన్ కర్రీలోకి చేస్తున్నాను. ఈ జీడిపప్పు వేయటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుంది. ఈ చికెన్ కర్రీని రైస్లోకైనా చపాతీ పుల్కాల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని బాగా నీట్గా వాష్ చేసుకున్నాను ఒక త్రీ టైమ్స్ వరకు. ఈలోపు నాకు పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, కాజు వేయించుకున్నాను కదా, అది చల్లారిపోయింది. ఇక అదైతే పేస్ట్ చేసేసుకున్నాను. ఇక మ్యాగ్నేట్ చేసుకోవటం కోసం ఒక చిటికెడు పసుపు, మనకి కారానికి తగినట్టుగా కారం నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వాడుతున్నాను. అలాగే దానికి తగినట్టుగా ఉప్పు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అండ్ కొత్తిమీర పుదీనా ఒక గుప్పెడు తీసుకుంటున్నాను. అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, కాజు పేస్ట్ను కూడా మొత్తం ఇలా తీసుకొని చికెన్లో వేసుకుంటున్నాను. అలాగే పెరుగు అయితే రెండు టేబుల్ స్పూన్స్ తీసుకోండి. నేను ఇక్కడ మీగడ పెరుగు వేసుకుంటున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. నేను మజ్జిగ కోసమని తోడు పెట్టాను. ఇక అల్లోదే మీగడతో పాటు ఉంటుంది కాబట్టి చాలా క్రీమీ టెక్స్చర్గా ఉంటుంది. అందుకే ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇక అన్నిటినీ బాగా మిక్స్ చేసుకొని ప్రతి ఒక్క ముక్కకు కూడా పట్టేటట్టు మ్యాగ్నేట్ చేసుకున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ముందుగా కాజు వేయించుకున్న కళాయిలోనే రెండు ఆవుల నూనె తీసుకొని ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులో జీలకర్ర, ఆవాలు ఏమీ కూడా వేయలేదండి, ఒక్క ఆనియన్ మాత్రమే వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగినాక అందులో చిటికెడు పసుపు వేసి వేయించుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బాగా వేగాల్సిన అవసరం లేదు, మనకి ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుంది. ఇందులోనే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం అయితే వేసుకున్నాను. ఇందాక ఆల్రెడీ వేసుకున్నాం కదా, దానికి చూసుకొని మిగిలిన కొంచెం అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టడం వల్ల ముక్క చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవటం వల్ల తొందరగా కుక్ అవుతుంది. ఇక ఈ చికెన్ని మొత్తం కూడా కళాయిలోకి వేసేసుకుంటున్నాను. ఇక ముక్కలన్నీ వేసేసుకున్నాక ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. నిదానంగా కలుపుకుంటే ముక్కల ప్రతి ఒక్క ముక్కకు కూడా పట్టేస్తుంది.
ముక్క ప్రతి ఒక్క ముక్క కూడా ఆయిల్ కలిసేటట్టు బాగా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. ఇలా మగ్గించుకోవటం వల్ల ముక్కకున్న వాటర్ మొత్తం పైకి తేలుతుంది. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడే బాయిల్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. వాటర్ కొంచెం పైకి తేలుతుంది. ఒక్కసారి కలుపుకొని, ఎందుకంటే అడుగంటకుండా ఉండటం కోసం ఒక పది నిమిషాల తర్వాత కలుపుకోవాలి. లేదంటే ఇది స్టీల్ కళాయి కాబట్టి వెంటనే అడుగంటేస్తుంది. ఇక ఇలా కలుపుకొని మరొక పది నిమిషాల వరకు మగ్గించుకుందామండి మూత పెట్టుకొని. ఇలా మూత పెట్టుకోవటం వల్ల ఆవిరికి కూడా బాగా ఉడుకుతుంది. చూడండి, ఆ ఆవిరికి ప్లేటుకు కూడా వాటర్ వచ్చాయి కదా, అవి కూడా నేను కర్రీలోనే వేసేస్తున్నాను. ఇలా ఉడికించుకోవటం వల్ల వాటర్ అనేది బాగా తేలింది. మళ్ళీ ఇలా మనం ముందుగానే అన్నీ వేసుకొని పెట్టుకున్నాం కాబట్టి మధ్యలో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ రైస్లోకి చేస్తున్నాను కాబట్టి ఇంకొంచెం వాటర్ అనేది పోసుకుంటున్నానండి. ఈ వాటర్ ఎందుకు ఇలా ఉన్నాయంటే నేను మ్యాగ్నేట్ చేసుకోవటానికి ఈ ప్లేట్లోనే కలిపి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఎలాగో ఉంటుంది కదా, అది కూడా వేస్ట్ చేయకుండా అందులోనే వాటర్ పోసి కలుపుకుంటున్నాను. చపాతీలోకి పుల్కాల్లోకి అయితే ఇంకా వాటర్ అనేవి అవసరం లేదండి. ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటరేతోనే మనకి ముక్క అనేది ఉడికిపోతుంది. ఆల్రెడీ చాలా వరకు మెత్తపడిపోయింది కదా మనం మ్యాగ్నేట్ చేయటం వల్ల, ఇంకా వాటర్తో అవసరమే లేదు, ముక్క మెత్తగా ఉడికిపోతుంది. ఇక బగారా రైస్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇంట్లో చేసుకున్న నెయ్యి వాడుతున్నానండి. ఇందులోకి చెక్క, లవంగం, షాజీరా, యాలకులు, స్టార్ పువ్వు, అనాస పువ్వు అన్నీ కూడా వేసుకొని నెయ్యిలో అయితే వేయించుతున్నానండి. ఇలా నెయ్యిలో వేయించటం వల్ల బగారా రైస్కి చాలా టేస్టీగా వస్తుంది. నెయ్యి నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్నాను. ఇవి కొంచెం వేగితే సరిపోతుంది, మరీ క్రిస్పీగా వేగాల్సిన అవసరం లేదండి. ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు వేగితే సరిపోతుంది. ఎందుకంటే వాటర్లో ఉడికిపోతున్నాయి కాబట్టి అంతగా వేగాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువగా వేగిన టేస్ట్ బాగుండదండి. ఇక మన కర్రీ దగ్గరికి వస్తే బాగా ఆయిల్ తేలి బాగా ఉడుకుతుందండి. మధ్యలో ఇలా కలుపుకోవటం వల్ల మనకి అడుగు మాడకుండా ఉంటుంది. ఉప్పు కారం అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. నేనైతే మధ్యలో ఏమీ కూడా యాడ్ చేయలేదు. ఇక వాటర్ కొంచెం దగ్గర పడి గ్రేవీ దాకా వచ్చేసిన తర్వాత నేను స్టవ్ అనేది ఆఫ్ చేస్తాను. ఈలోపు నాకు ఆనియన్స్ అనేవి బాగా ఉడికిపోయాయి. ఇక ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. bagara rice కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కూడా ఒక టూ మినిట్స్ వరకు ఆయిల్లో వేయించుకుంటే పచ్చివాసన పోతుంది. దాని తర్వాత నేను బియ్యానికి తగ తగినట్టు కదా ఒక ఒకటిన్నర గ్లాసులు నేనైతే తీసుకుంటున్నాను. నేను ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. దానికి ఎప్పుడు నార్మల్ రైస్ అయితే రెండు గ్లాసుల నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను బగారా రైస్కి ఒకటిన్నర గ్లాసుల నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ ముందుగానే బియ్యం అనేది నానబెట్టుకున్నాను. ఈ రైస్లకు సరిపోను టేస్ట్ కోసం సాల్ట్ అయితే వేసేసాను. ఇక బాయిల్ అవుతూ ఉండగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం వాటర్లో రసం దిగితే రైస్ అనేది టేస్టీగా వస్తుంది. ఇది వేసి ఇంకో రెండు నిమిషాలు బాయిల్ చేస్తే మనకి వాటర్ అనేవి బాయిల్ అవుతాయి కదా, అప్పుడు బియ్యం వేసుకుంటే మనకి టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇక్కడ నాకు కర్రీ కూడా బాగా దగ్గర పడిందండి. నాకు ఈ థిక్నెస్ వస్తే సరిపోతుంది. గ్రేవీ చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో. ఈ స్టేజ్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నాకు ఈలోపు వాటర్ బాయిల్ అవుతున్న సౌండ్ వినిపించి ఇక పొంగుతుందేమో అని మూత తీసేసాను. ఇక వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయాయి. ఇక రైస్ అయితే వేసుకుంటున్నాను. రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవటం వల్ల మనకి రైస్ తొందరగా ఉడుకుతుంది. మూత తీస్తే చిన్న మంట మీద తొందరగా ఉడకదు, పలుకుగా ఉంటుంది. ఇక నేను కర్రీ దగ్గరకు వచ్చినట్టయితే ఆయిల్ కూడా బాగా తేలిపోయింది. కర్రీ అయితే బాగా కరెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా ఈ స్టేజ్లో నేనైతే ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసి చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక రైస్ దగ్గరికి వచ్చినట్లయితే బియ్యం కూడా వేసినాక బాగా బాయిల్ అవుతుందండి. ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇక ఆ వాటర్ కూడా కొద్దిగా దగ్గర పడినాక పొయ్యి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొకసారి కలుపుకొని సగం మూత వరకు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి రైస్ అనేది కరెక్ట్గా ఉడుకుతుందండి. ఒక త్రీ మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుతున్నాను. ఎందుకు ఇన్నిసార్లు కలుపుతున్నాను అంటే ఆ దినుసులన్నీ ప్రతి ఒక్క మెతుకు కూడా బాగా పట్టాలి అని చెప్పేసి ఇలా కలుపుతున్నాను. ఇక వాటర్ అన్నీ ఇనికినాక మూత మొత్తం పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి అన్నం అనేది కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఇక ఐదు నిమిషాల తర్వాత చూడండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో రైస్. చూసారు కదా ఎంత సూపర్గా ఉందో, చూస్తుంటేనే చాలా టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అవునండి నిజమే, కర్రీ అను రైస్ మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.